Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 4వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 600 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹600 top price in Kolar tomato market yard. Next ఇంకా చింతామణి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో 14 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 480 రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹480 top price in Chintamani tomato market yard. Next ఇంకా వడ్డీపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డీపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 600 రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹600 top price in Vaddipalli tomato market yard. Next ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 550 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹550 top price in Kalakada tomato market yard. Next ఇంకా పలమనేరు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 620 రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹620 top price in Palamaner tomato market yard. Next ఇంకా అనంతపురం మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 400 రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹400 top price in Anantapuram tomato market yard. Next ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 600 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు 900 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹600 to ₹900 top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఆక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.